నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో owaisi నోటా జై పాలస్తీనా అనేసి ఏదైతే మనం ఇన్స్టాగ్రామ్లో అండ్ సోషల్ మీడియాలో అండ్ మన రాజ్యసభకు సంబంధించిన వీడియోస్లో చూస్తున్నామో, అంటే జై పాలస్తీనా అనేసి పాలస్తీన్కి సపోర్ట్ చేసే విధంగా ఎవరైతే owaisi ఇక్కడ మాట్లాడో, owaisi గురించి owaisi ఇలా మాట్లాడడం తప్పురా భయ్ అని చెప్పుకొస్తున్న సోషల్ మీడియాలో కొంతమంది పైన కూడా ఒక రాడికల్ ముఠా గుంపుగా చేరి అటాక్ చేస్తుందన్నమాట. అంటే బండబూతులు తిడుతూ ఇలాంటివన్నీ అటాక్ చేస్తున్నాయి. అయితే మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. అమ్మ చెప్పండి, ఏదైతే ఇప్పుడు మీ పైన ఏదైతే అటాక్ జరిగిందో, అంటే కొంతమంది గుంపుగా చేరి owaisiకి అగేన్స్ట్గా ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి మా దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ వచ్చాయి. ఫ్రీ ఫ్రీ పాలస్తీన్ అని, నారాయ్ తక్బీర్ అల్లాహు అక్బర్ అనేసి. నారాయ్ తక్బీర్ అల్లాహు అక్బర్ అంటే ఇంతకుముందు నేను ఒక వీడియోలో మాట్లాడినట్టు ఇది ఒక గొడవకు వెళ్ళేటప్పుడు లేకపోతే ఎక్కడన్నా యుద్ధానికి వెళ్ళేటప్పుడు చేసే ఒక రాడికల్ స్లోగన్ అన్నమాట. సో ఇలాంటివన్నీ మీ పైన యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కేవలం రాముడు కాదు, ఇక్కడ అల్లా మాత్రమే దేవుడు, ఇది అర్థం చేసుకోండి అనేసి మిమ్మల్ని కొన్ని బూతులు కూడా తిట్టడం జరిగింది. నిజంగా అంటే ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వాయిస్ రేస్ చేస్తున్న వాళ్ళపైన ఇలాంటి అటాక్స్ ఎందుకు జరుగుతున్నాయి అంటారు, మీరేమంటారు దీనిపైన?
ఇది ప్యూర్లీ హిందూ ఫోబియా.
యా చెప్పండి.
అంటే ఒక హిందూ ఒక హిందూ అయితే చాలు, ఇంకా వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళని తిట్టాలి, వాళ్ళని ఏదో ఒక విధంగా హెరాస్ చేయాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఇలాగా పిచ్చి పిచ్చిగా బూతులు తిడుతున్నారు.
అండ్ ఇక్కడ ఏదైతే owaisi ఏదైతే జై పాలస్తీన్ అనేసి ఇక్కడ నినాదాలు చేసిండో దానికి మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే అగేన్స్ట్ గానా? అగేన్స్ట్గా అయితే ఎందుకు?
అగేన్స్ట్ అంటే ఇప్పుడు వార్ స్టార్ట్ చేసింది పాలస్తీన్ అయినప్పుడు మేము పాలస్తీన్కి ఎందుకు సపోర్ట్ చేయాలి?
యా చెప్పండి.
పీస్ పీస్ అనేది ఇప్పుడు పీస్ కావాలి అని అంటే యుద్ధాలు చేయకూడదు. మరి వార్ డిక్లేర్
మీ వాయిస్ కట్ అవుతుంది, ఒక దగ్గర ఉండి మాట్లాడండి.
చేసి మళ్ళీ వాళ్ళు పీస్ కావాలంటే అది ఇప్పుడు మాకు పీస్ కావాలి
యా మీ వాయిస్ కట్ అవుతుంది, ఒక దగ్గర
అంటే దాన్ని
ఒక దగ్గరకు వచ్చి మాట్లాడండి, మీ వాయిస్ కట్ అవుతుంది.
క్లియర్ వినిపిస్తుందా?
ఎస్ చెప్పండి.
అంటే ఇప్పుడు వార్ డిక్లేర్ చేసింది పాలస్తీన్, రైట్?
అవును.
వార్ డిక్లేర్ చేసిన వాళ్ళు మళ్ళీ ఇజ్రాయెల్ నుంచి పీస్ ఎందుకు కోరుకుంటున్నారు?
ఆబ్వియస్ గా వార్ డిక్లేర్ చేసింది వాళ్ళే కాబట్టి వార్ చెయ్యాలి. లేదు మాకు వార్ వద్దు పీస్ కావాలి అంటే వాళ్ళే ఆపాలి.
అవును.
అలా కాకుండా మేమే కరెక్ట్ దాన్ని పాలస్తీన్ కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా టెర్రరిస్ట్ కి సపోర్ట్ చేస్తున్నారు, హమాస్ కి హమాస్ కి సపోర్ట్ చేస్తున్నారు.
అవును, ఎస్. సో ఎలా చూస్తారు అంటే రైట్ వింగర్స్ ఎవరైతే ఇలాంటి వాటిపైన మీరు వాయిస్ రేస్ చేస్తున్నారో, వాయిస్ రేస్ చేస్తున్న వాళ్ళపైన ఇలాంటి అటాక్స్ ఏవైతే జరుగుతున్నాయో దీన్ని మీరు ఎలా చూస్తారు?
అని ఒక ఆయన హమాస్ ఆర్గనైజేషన్
అంటే సోషల్ మీడియాలో అమ్మాయిలు కూడా సేఫ్గా లేరు అనేసి నాకు అనిపిస్తుంది, మీరేమంటారు మరి?
ఆబ్వియస్ గా లేరు, ఖచ్చితంగా అస్సలు సేఫ్ లేరు. పిక్స్ తీసుకొని వాటి పిక్స్ నిజంగానే తీసుకున్నారు. అతను స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ షాట్ నాకు పంపించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
ఓకే,
ఒక అమ్మాయి తన సేఫ్టీ అనేది ఎవరి దగ్గర లేదు. ఇన్స్టాగ్రామ్ లో అయితే ఇంకా దారుణం, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మెసేజ్ చేస్తున్నారు కదా. పాలస్తీన్ కి సపోర్ట్ చేస్తున్నారు అంటే హిస్టరీ తెలుసుకో అది ఇది అంటున్నారు. మరి ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
అవును,
అదంతా ఏమీ కాదు, మీ మేము చెప్పిందే మీరు చెయ్యాలి, మేము మేము ఎవరికి సపోర్ట్ చేస్తే మీరు వాళ్ళకే సపోర్ట్ చేయాలి, మీరు సపోర్ట్ చేయకపోతే మేము మిమ్మల్ని తిడతాం.
Right, thank you. So ఇది ప్రజెంట్ జరుగుతుంది. అంటే సోషల్ మీడియాలో ఎవరైనా వాయిస్ రేస్ చేయడానికి అంటే ఈ అమ్మాయి ఎవరైతే ఉందో సోషల్ మీడియాలో పాలస్తీనాకి సంబంధించి ఇజ్రాయెల్కి సంబంధించి ఏదైతే గొడవలు మొదలయ్యాయో ఆ గొడవలు అయినప్పటి నుంచి అండ్ ఇండియా పైన ఏదైతే పాకిస్తానీ టెర్రరిస్టులు అటాక్ చేసిండ్రో, ఎవరైతే వైష్ణోదేవికి వెళ్ళే భక్తులపైన అటాక్ చేసిండ్రో వాళ్ళకి అగేన్స్ట్గా భారతదేశానికి సపోర్ట్గా మన ఒక భరతమాత బిడ్డ అయ్యండి ఇలాంటి పోస్టులు చేస్తే వీళ్ళపైన మన ఓన్ అంటే ఎక్కడో పాకిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో కాదు, ఇక్కడి రాడికల్సే, ఇక్కడి ఇస్లామిక్ రాడికల్సే ఇలాంటి అటాక్స్ చేస్తున్నారనమాట. అంటే అక్కడ పాకిస్తాన్కో లేకపోతే అక్కడి హమాస్ ఉగ్రవాదులకో వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అంటే మన ఇంటర్నలే స్లీపర్ సెల్స్ అనేసి మనం చాలామంది అప్పుడప్పుడు వింటుంటాం వార్తల్లో, స్లీపర్ సెల్స్ బాంబ్ బ్లాస్ట్ చేశారు అది ఇది అనేసి. వీళ్ళు కూడా చిన్నపాటి స్లీపర్ సెల్స్ లాగానే ఉన్నారనమాట. అంటే మన చుట్టుపక్కనే ఉంటారు, మన మధ్యనే ఉంటారు. కానీ టైం వస్తే మన ఇండియాకి అగేన్స్ట్గా, మన హిందూయిజానికి అగేన్స్ట్గా, అరే మనం ఒక దేశంలో ఉంటున్నాము అంటే ఆ దేశానికి ఒక సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయి, వాటిని గౌరవించి కలిసిమెలిసి ఉండాలి అనేసి ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో దీనివల్ల గొడవలు రెచ్చగొట్టే విధంగా, గొడవలకు దారి తీసే విధంగా ఇలాంటి వాళ్ళు చేస్తుంటారు అనమాట.
సో ఇలా అంటే పాలస్తీనా పైన ఇజ్రాయెల్ దాడి చేసిందా, లేకపోతే ఇజ్రాయెల్ పైన పాలస్తీనా దాడి చేసిందా, ఇవేం వీళ్ళకి అక్కర్లేదు. వీళ్ళకి కావాల్సింది కేవలం వాట్సాప్లో అక్కడ నుంచి వచ్చిన ఏదైతే ఏఐ జనరేటెడ్ ఫొటోస్ ఉన్నాయో వాటిని తీసుకోవాలి. వాటిని తీసుకొని మా వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, వీళ్ళు అక్కడెక్కడో పాశ్చాత్య దేశాల్లో ఏదైనా దాడి జరిగినా కూడా అక్కడ మా వాళ్ళు సేఫ్గా లేరు, హైదరాబాద్లోని ఏరియాల్లో సేఫ్గా లేరు, భారతదేశంలోని ఫలానా ఏరియాలో సేఫ్గా లేరు, అంటే ఓవరాల్గా భారతదేశంలో సేఫ్గా లేరు, పాకిస్తాన్లో సేఫ్గా లేరు, బంగ్లాదేశ్లో సేఫ్గా లేరు, మయన్మార్లో సేఫ్గా లేరు, ఫ్రాన్స్లో, యూకేలో, అమెరికాలో ఎక్కడా సేఫ్గా లేరు. ఇలాంటి నేరేటివ్స్ని తీసుకొచ్చి మన పైన రుద్దుతుంటారన్నమాట. దీన్ని కొంతమంది సెక్యులర్స్ ఆసరాగా తీసుకొని దీన్ని నమ్మేసి, అరే నిజంగానే వీళ్ళపైన అటాక్స్ జరుగుతున్నాయి, నిజంగానే హిందూ ధర్మం ఇలాంటివి చేస్తుంది, నిజంగానే రాడికల్స్ అన్న వాళ్ళు ఎక్కడో లేరు, కేవలం హిందూయిజంలోనే ఉన్నారు అనేసి. హిందూయిజంలోనే రాడికల్స్ ఉండి ఉంటే భారతదేశం ఇప్పుడు కూడా ఏ దే అంటే ఏ మతం కిందైనా కూడా గులాంగిరి చేయకుండా ఉండేది. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటాం, బ్రిటిషర్స్ వచ్చి మన దేశాన్ని పరిపాలించారు, మొఘల్స్ వచ్చి మన దేశాన్ని పరిపాలించారు అనేసి. ఆ బ్రిటిషర్స్ ఎవరు? క్రైస్తవులు. ఆ మొఘల్స్ ఎవరు? ముస్లిమ్స్. కానీ ఇక్కడ బ్రిటిషర్స్ అనేసి ఒక నేరేటివ్ మనం తీసుకెళ్లారు. ఇక్కడ మొఘల్స్ అనగానే అంటే ముస్లిమ్స్ అనగానే మొఘల్స్ అనేసి, అంటే మొఘల్స్ అను వీళ్ళకి సంబంధం లేదు, మొఘల్స్ వేరు, ముస్లిమ్స్ వేరు, బ్రిటిషర్స్ వేరు, క్రైస్తవులు వేరు. అరే వాళ్ళు పట్టుకొచ్చింది బైబిల్, వీళ్ళు పట్టుకొచ్చింది ఖురాన్, పట్టుకొచ్చిన ఆ మతాల్ని ఇక్కడ కలిసిమెలిసి ఉండాలి. కానీ అలాంటివి కాకుండా ఇక్కడ మనల్ని పరిపాలించి మనల్ని ఇక్కడ ఎలా చూసారంటే నిజంగా చాలా హీనంగా చూసారు. ప్రతి ఒక్కరికి తెలిసిందే, చరిత్రలో కూడా మనం ఇదంతా చదువుతూనే వస్తున్నాము. ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా ఇంకొంతమంది సెక్యులర్ కుహానా మేధావులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ మన మైండ్ సెట్ని కలుషితం చేస్తున్నారు. వాళ్ళు మన మైండ్ సెట్లో ఇవన్నీ నూరిపేస్తున్నారు. అసలు అప్పుడు ఏం జరగలేదు, ఇప్పుడు ఏదైతే జరిగిందో, లేకపోతే హిందూయిజం ఉన్నదో ఇది జస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మొదలైంది అన్న ఒక ధోరణిలో అయితే తీసుకెళ్తున్నారు. ఆమె ఎవరో అసిస్టెంట్ ప్రొఫెసర్ అంట ఢిల్లీ నుంచి, ఆమె అయితే ఏకంగా ట్వంటీ సెంచరీలో హిందూయిజం రాయబడింది అనేసి. సో నిజంగా ఇలాంటివన్నీ మాట్లాడితే ఇక చాలానే మనం మాట్లాడుకోవాలి. అయితే ఏదైతే సోషల్ మీడియాలో వాయిస్ రేస్ చేస్తున్న వాళ్ళపైన అటాక్ జరుగుతున్నాయో దీనిపైన నిజంగానే అమ్మాయిల పైన అమ్మాయిలు ఇప్పుడిప్పుడు మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. ఒకప్పుడు మనం విన్నాం ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, ఇలాంటి వా ఇలాంటి వాళ్ళందరూ ఇంకా మన మధ్యలో ఉన్నారు. వాళ్ళని ముందుకు రానివ్వండి, వాళ్ళని ఫైట్ చేయనివ్వండి. వాళ్ళు ఫైట్ చేసేది ఏదో డబ్బుల కోసం కాదు, వాళ్ళు ఫైట్ చేసేది మన దేశం కోసం, మన ధర్మం కోసం. అలాంటి వాళ్ళని ఫైట్ చేయనివ్వండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి అనేసి ఇక్కడ నేను కోరుకుంటున్నాను. సోషల్ మీడియాలో మీ అక్కో చెల్లో మీ ఇంటి గురించి లేకపోతే దేశం గురించి ఫైట్ చేస్తుంటే వాళ్ళని ఫైట్ చేయనియండి. వాళ్ళ వల్ల వాయిస్ రేస్ చేస్తే రేపటి త్రయం ఏదైతే మన భవిష్యత్ భారతం ఉంటుందో అది స్ట్రాంగ్గా ఉంటుంది. లేకపోతే అడ్డమైన రీల్స్ చేసుకుంటూ అడ్డమైన సోషల్ మీడియాలో సగం సగం బట్టలతో రీల్స్ చేసుకునే వాళ్ళ భారతమే ఫ్యూచర్ మన భారత్ అవుతుంది. ఏదైతే యుఎస్ యూకే ఇప్పుడు ఎలా మారిందో, యుఎస్ యూకే ఇప్పుడు సెక్యులర్ అన్న దృష్టితో అక్కడ ఎలా అయితే మిగిలిన మతాలు వచ్చి వాళ్ళనే తలదన్నేలా వెళ్ళిపోతున్నారో అలా కూడా మన భారతదేశం మారబోతుంది. ఇది మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. దీనిపైన మీరేమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.